Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ అయితే చూపిస్తున్నానండి. అండ్ ఇక్కడ క్వాలిటీలు చూడొచ్చు, ఎలా వచ్చాయి, ఎంత స్టాక్ వచ్చింది అనేసి. అండ్ ముందుగా ఈరోజు డేటు ఇరవై నాలుగో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ రోజు అయితే ఈ వీడియోలో మీరందరూ చూస్తున్నారండి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్. అండ్ ఇక్కడ వచ్చేసి నిన్న మొన్నటి మీద తీసుకుంటే కనుక ఈరోజు అతి భారీ స్టాక్ అని చెప్పొచ్చండి. సో చాలా అంటే చాలా ఎక్కువ స్టాక్ వచ్చిందండి. సో ఓకే ఫ్రెండ్స్, మొన్నటి మీద అయితే నిన్న నాటి వచ్చేసి కొద్దిగా ప్రైస్ అనేది పెరిగింది, అతి భారీగా ఏమీ కాదు కొద్దిగా, బట్ ప్రైజెస్ అయితే పెరిగింది కాబట్టి సో ఆ రీజన్ అనుకుంటున్నాను నేను వచ్చేసి. సో వేరే రీజన్స్ మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, తెలియని వాళ్ళు నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు. అండ్ నిన్న వచ్చేసి ఇరవై ఐదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ ఈరోజు వచ్చేసి ముప్పై ఐదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. దాదాపుగా ఒక మండీకి అంటే సిఎంఆర్ టొమాటో మండీకి దాదాపుగా పదివేల బాక్సులు పెరిగాయని చెప్పొచ్చు. సో అందువలన ఈరోజు అతి భారీ స్టాక్ అని టైటిల్లో కూడా మెన్షన్ చేశాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది వచ్చేసి కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, యాక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. బట్ ఏమంటే థర్డ్ క్వాలిటీ యాక్షన్ అనేది స్టార్ట్ అయిందండి. థర్డ్ క్వాలిటీ తర్వాత ఫస్ట్ అంటే ఏ వన్ క్వాలిటీలో యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ అంటే నాటి యాక్షన్ జరుగుతుంది అనమాట. అండ్ ఆ తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వీడియో ద్వారా లైవ్ యాక్షన్స్ షేర్ చేస్తాను. Thank you.